సంగారెడ్డి ఒకటవ వార్డులో జయా గుండ చైతన్య రెడ్డి కౌన్సిలర్ అభ్యర్థి కుమ్మరికృష్ణను గెలిపించాలని కోరుతూ ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఒకటవ వార్డులో కాంగ్రెస్ కౌన్సిలర్ అభ్యర్థి కుమ్మరి కృష్ణను గెలిపించాలని కోరుతూ యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి జయా గుండ చైతన్య రెడ్డి ఇంటింటి ప్రచారం సంగారెడ్డి పట్టణంలోని ఒకటవ వార్డు కట్టకొమ్ము నలంద నగర్లో జయాగుణ చైతన్య రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి కుమ్మరి కృష్ణ గెలుపు కోసం వార్డు ఇన్ఛార్జి ఆంకని ప్రవీణ్ కుమార్ స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒకటవ వార్డులోని ప్రజలు కుమ్మరి కృష్ణకు చెయ్యి గుర్తుపై ఓటు వేసి కౌన్సిలర్గా గెలిపిస్తే కాంగ్రెస్ ప్రభుత్వంలో జగ్గారెడ్డి సహకారంతో ఒకటవ వార్డులోని అన్ని సమస్యలు పరిష్కరిస్తామని అన్నారు ప్రచార కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు కొమ్మరి భిక్షపతి కసిని మనోజ్ కసిని విక్రాంత్ కసిని భీమ్రావు జె రవినాథ్ తెనుగు భిక్షపతి బ్రహ్మచారి సందీప్ సిద్దప్ప రమాకాంత్ తొంటా మొగులయ్య హేమంత్ మరియు మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు వాళ్ళు ఏమడుగుతున్నామా మాకు ప్లాట్ అమ్మా ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది మరి రేవంత్ రెడ్డి గారు జగ్గారెడ్డి గారు చెప్పడం జరిగింది పట్టాలు ఇప్పిస్తామని చెప్పడం జరిగింది ఇళ్ళ స్థలాలు లేని వాళ్ళకి మరి ఇళ్ల స్థలాలు ఉండి మళ్ళీ కొంతమంది ఏంటి ఇళ్ల స్థలాలు ఉన్నా కూడా ఇల్లు మంచిగా లేదు వాళ్ళకి ఎప్పుడో కట్టుకునే కూలిపోయి ఉన్నాయి వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళు కిరాయి ఇంట్లో ఉండాల్సి వస్తుంది సొంత ఉన్నా కూడా ఇల్లు ఉండనీకి లేదు ఆ పరిస్థితి లేదు మరి కిరాయి ఉండాల్సి కిరాయి కూడా కట్టని పరిస్థితి ఉంది వాళ్ళకి ఎందుకంటే కొంతమంది ముసలో ఉన్నారు వాళ్ళకి పిల్లలు లేరు ఉన్నా కూడా ఆ శక్తి లేదు వాళ్ళకి మరి కిరాలుకే అయిపోతున్నాయి మరి ఇంట్లో పిల్లలు ఉంటారు పెద్ద ఫ్యామిలీలు ఉంటాయి మరి అంత కష్టాలు చెప్పడం జరుగుతుంది మరి సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్లు కానీ ఇంకొన్ని సమస్యలు కూడా ఉండడం మరి బోర్ కూడా వాళ్ళు కొంతమంది కూడా బోర్ కూడా కావాలమ్మా ఈ వాటిలో అని కూడా అడగడం జరిగింది మరి కృష్ణ గారు కూడా వాళ్ళకి ఏం అంటే నేను గెలవంగానే మీకు అంబులెన్స్ సర్వీస్ కూడా ఇప్పయడం జరుగుతుందని కృష్ణ గారు వార్డ్ వాసులు కూడా చెప్పడం జరిగింది మరి కృష్ణ గారు కూడా అంత సపోర్ట్ చేస్తున్నారు మరి ఇక్కడ చాలా మంది కూడా కాంగ్రెస్ పార్టీకి చాలా మంది చాలా మంచి పేరు ఉంది ఇలా జగరెడ్డి గారు ఇక్కడ పుట్టి పెరిగి ఇక్కడ ప్రజలందరికీ తెలిసిన వ్యక్తి మరి వాళ్ళందరికీ తెలిసిన విషయమే కొత్తగా నేను వెళ్ళి చెప్పాల్సింది ఏం లేదు కాకపోతే వాళ్ళ సమస్యలు ఏంది ఈ రోజు అని డోర్ టు డోర్ వెళ్ళి తెలుసుకోవడం జరిగింది మరి మేము ఒక లిస్టు కూడా చేయడం జరుగుతుంది ఇక్కడ ఉన్న వార్డులో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైతే మెయిన్ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక లిస్ట్ చేసి వాళ్ళకి ఏమేమి సమస్యలు ఉన్నాయో ఎందుకంటే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి జగ్గారెడ్డి గారి స్ట్రాంగ్ లీడర్షిప్ కూడా ఉంది కాబట్టి ఎందుకంటే గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి ఫండ్స్ అడిగే సత్తా ఉన్న లీడర్ జగ్గారెడ్డి గారు ఇప్పుడే కాదు గతంలో నుంచి కూడా సంగారెడ్డి వాసులు చూసిందే కొత్తగా నేను చెప్పేది ఏం లేదు మరి ఇంత డెవలప్మెంట్ అయ్యింది సంగారెడ్డి లాంటి ఇంతవరకు అయితే జగ్గారెడ్డి వాళ్ళనే కాబట్టి మరి వాళ్ళకొక నమ్మకం అయితే ఉంది మరి కొత్తగా వెళ్ళి ఏం కొత్తగా వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు మరి వాళ్ళకి కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి ఎందుకంటే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే ఫండ్స్ అని రాగలి రాలేదు మరి గతంలో ఈ వాళ్ళ బీజేపీ ఉండే కాబట్టి అప్పుడు కూడా వాళ్ళు ఎంతవరకు చేసినో ఏందో మరి అక్కడ ప్రజలు మాత్రం వాళ్ళైతే హ్యాపీ లేరు మరి వాళ్ళు కాంగ్రెస్ కి ఈసారి ఈ వార్డు లో కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తామని చెప్తున్నారు ఎందుకంటే ప్రభుత్వం ఉంది జగన్ రెడ్డి గారి లీడర్షిప్ లో కూడా చాలా అభివృద్ధి జరిగింది వాళ్ళకి ఆ నమ్మకం ఉంది కాబట్టి వాళ్ళు చెప్పడం జరుగుతుంది మరి నేను వాళ్ళని కోరుకున్నది ఒకటే ఎలా అడగడం కంటే మీరు ఆలోచించండి అని చెప్తున్నాను వాళ్ళకి ఎందుకంటే వాళ్ళ సొంత ఆలోచన ఉండాలి ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు వాళ్ళు చూస్తూ వచ్చిరు రాజకీయం కానీ నాయకులను కానీ పనిచేస్తున్న లీడర్లను కానీ లోకల్ చూసుకుంటూ వస్తున్నట్టు మీరు ఆలోచన చేయండి అమ్మా మీకు ఎట్లాంటి నాయకత్వం కావాలనేది మీ సొంతంగా ఆలోచన చేయండి మేమైతే స్ట్రాంగ్ ఉన్నాం మరి మీరు మాకు సపోర్ట్ చేస్తే మేము ఇంకా స్ట్రాంగ్ ఉంటాం మీకోసం పనిచేస్తామని చెప్పడం జరిగింది మరి ఈ విధంగా ఈరోజు ఒకటో వార్లో డోర్ టు డోర్ పూర్తి చేసినాము మరి విజయవంతంగా పూర్తి చేసినాము మరి క్యాండిడేట్స్ అందరూ కూడా మళ్ళీ డోర్ టు డోర్ మళ్ళీ క్యాంపెనింగ్ చేస్తూ అందరికీ అందుబాటులో ఉంటారు సో వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకుంటాం అది ఎంతవరకు మనం చేయగలుగుతాం అధికారులతో మాట్లాడి ఇంతవరకు సమస్యలు కూడా చేయగలుగుతామో కూడా మేము ముందు మాట్లాడడం జరుగుతుంది థ్యాంక్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని సీరియల్ నంబర్ మొదటి గుర్తుకి భారీ మెజార్టీ గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను కానీ జగ్గారెడ్డి గారు నేను రాత్రి జరిగిన మీటింగ్లో లో ముప్పై ఎనిమిది వార్డులకు సంబంధించి మూడు వందల కోట్ల రూపాయలను రేవంత్ రెడ్డి నుంచి శాంక్షన్ చేశామని చెప్పడం జరిగింది ప్రతి వార్డు చొప్పున ఎనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి అక్కడ వర్క్స్ అన్ని కంప్లీట్ చేస్తారు విత్ ఇన్ త్రీ మంత్స్ లో అని చెప్పారు సో దీనికి ప్రజలందరూ బ్రహ్మరథం బట్టి గెలిపించి గల్లీకి సంబంధించిన అంగన్వాడి కేంద్రాలు గాని ప్రాథమిక హెల్త్ సెంటర్లు గాని అంబులెన్స్ సర్వీసులు కానీ సీసీ రోడ్లు కానీ వితంతు మహిళ ఫంక్షన్లు గాని ఇందిరా మహిళలు కానీ ఇవన్నీ ఇల్లు లేని వారికి పట్టాపత్రాలు అందజేస్తానని చెప్పారు సో ఖచ్చితంగా భారీ మెజారిటీతో వార్డ్ నెంబర్ వన్ గెలిపిస్తానని నమ్మకంతో కోరుకుంటున్నాం